చేయడం. ఇంకా ఈ తర్వాత ఇప్పుడు చెప్పించిన దాంట్లో మమ జన్మాభ్యాస ప్రభృతి అని చెప్పించాం. అంటే పుట్టినదాదుగా ఈ క్షణ పర్యంతం కూడా నా చేత మనస్సు చేత కానీ వాక్కు చేత కానీ లేక శరీరం చేత కానీ జరిగినటువంటి అనేకానేక దోషాలు, ఆ దోషాల వల్ల కలిగినటువంటి అనేకానేక పాపాలు, అలాంటి ఆ పాపాల వల్ల కలిగేటువంటి అనేకానేక ఇబ్బందులు, ఇలాంటివన్నీ కూడా పోయి నాకు తెలిసి కానీ తెలియక కానీ నా వల్ల జరిగినటువంటి అనేకానేక దోషాలు నివృత్తి కావాలని కోరుకుంటూ, నాతో సహా నా ముందు తరాల వాళ్ళు 10 మంది, నా కొడుకు వాళ్ళ తరాల వాళ్ళు ఒక 10 మంది, మొత్తం 21 తరాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో శాశ్వతమైనటువంటి నరకంలో, ఆ నరకం నుంచి వాళ్ళు ఉన్నతమైనటువంటి లోకాలు అంటే బ్రహ్మలోకం మనందరికీ ఉన్నత లోకం, అలాంటి బ్రహ్మలోకంలో నిత్య నివాసం ఉండాలి అని. పోనీ ఎంతకాలం ఉండాలి అంటే ఇక్కడ ఒక విషయం చెప్పాను. నువ్వుల్ని సూర్యమండల పర్యంతంగా గుట్టగా పోస్తే సూర్యుడు ఇక్కడికి ఎంత దూరంలో ఉన్నాడు? 9 కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు. అంత దూరం రాశిగా పోస్తే ఒక్కొక్క నువ్వు గింజకి 1000 సంవత్సరాల చొప్పున లెక్కెట్టుకుంటూ నువ్వుల గింజలన్నీ కూడా తీస్తే ఎంతకాలం అయితే పడుతుందో అంతకాలం వీళ్ళందరూ కూడా బ్రహ్మలోకంలో నిత్య నివాసం ఉండాలి అని కోరుకుంటున్నాం. అలాగే అగ్నిష్టోమని, ఆప్తోర్యామని, అతిరాత్రమని ఈ యాగాలు ఒక్కొక్క యాగానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటి చెప్పబడినటువంటి యాగాలన్నీ కూడా 100 సార్లు చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంత పుణ్యం రావాలి అని చెప్పి సాలంకృత అలంకరించబడినటువంటి కన్యను నేను దానం చేస్తున్నాను. అంటే కన్యాదానం చేయడం వల్ల ఏం కలుగుతుంది? మనం తరిస్తాం, ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళడం వల్ల వాళ్ళ వంశం తరిస్తుంది, అంతే కదండి. ఒక అమ్మాయిని మనం వివాహం చేశామంటే మన వైపు నుంచి మనం తరిస్తాం, ఇక్కడ వాళ్ళకి సంతానాభివృద్ధి కలిగి సత్సంతానం కలిగి వాళ్ళ వంశం పెరుగుతుంది. ఇలాంటి గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం కన్యాదానం. ఈ కన్యాదానాల్ని అపహాస్యం పాలు చేయకుండా మీరందరూ కూడా ఎంతో శ్రద్ధాభక్తులతో చేయించాలి. ఈ కన్యాదానం చేసేటప్పుడు యజమానుల్ని మాట్లాడించకూడదు. కన్యాదాన పర్యంతం యజమానుల్ని మాట్లాడించకూడదు. ఎందుకు మాట్లాడించకూడదు అంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఆ మోక్షం రాదు. పార్వతీ కళ్యాణంలో హిమవంతుల వారికి అలా మోక్షం వచ్చేస్తే ఉత్తర భారతం అంతా కూడా హిమవత్పర్వతం ఉండవని చెప్పి వాళ్ళు ఆ సమయంలో దేవతాగణాలు ఆయన్ని మాట్లాడించేసి మనస్సు వికలం చేశారు. దాంతో ఆయనకి మోక్షం రాలేదు. అందుకని ఈ యజమానురాళ్ళు యజమానులు కూడా కన్యాదాన సమయం దాకా ఏ మాట మాట్లాడకుండా సైగలతోనే, ఆ సైగలు కూడా అక్కర్లేకుండానే మనం పెళ్ళికి వెళ్తున్నాం కదండి, మనం నిభాయించాలన్నీ కూడా.
అంతేగాని వెనకాలకి వెళ్ళిపోయి ఏమండి భోజనాల వాడు పంపించడం లేట్ అవుతుందిట ఏం చేయమన్నామంటే కోపంతో ఈయన వాడి మీద నా మీద చేసి ఇలా కాకుండా కొంచెం సంయమనంగా ఉండడం ధర్మం. అలాంటి కన్యాదానాన్ని చేసుకున్నామయ్యా. మరి కన్యాదానం చేయాలంటే ఆ పెళ్లి కొడుక్కి పాద ప్రక్షాళన చేసి ఆహ్వానించి పాద ప్రక్షాళన చేసి ఆ తర్వాత సమంత్రకంగా నీరు ధారపోయాలి. ఆ ధారపోసి మనం కన్యాదానం చేయాలి.